అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఈరోజు ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం వెల్లమిల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈ వెల్లమిల్లి గ్రామంలో ఒక ఆదర్శ యువ రైతు రాజేంద్ర ప్రసాద్, తను బీటెక్ కంప్లీట్ చేసి ఒక 5 సంవత్సరాలు జాబ్ చేసి అనంతరం ఈ వ్యవసాయం వైపు మరలి, అది కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో ఒక సమీకృత వ్యవసాయాన్ని దిగ్విజయంగా చేస్తున్న రాజేంద్ర ప్రసాద్ గారిని కలిసి వారు ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఏ ఏ పంటలు పండిస్తున్నారు, ఏ ఏ పద్ధతుల్లో పండిస్తున్నారు అనే విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే రాజేంద్ర ప్రసాద్ గారు.
నమస్తే అండి.
మీ గురించి ఒకసారి తెలియచేయండి. అంటే మీరు ఏం చదువుకున్నారు, అంటే ఈ వ్యవసాయంలోకి రావాలన్న ఆలోచన ఎలా వచ్చింది, ఏ పరిస్థితుల్లో వచ్చారు?
నేను బీటెక్ చదివానండి. బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చదివానండి. నేను చదివాక 5 సంవత్సరాలు హైదరాబాద్లో జాబ్ కూడా చేశానండి నేను. అయితే నేను చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం కూడా ఈ వ్యవసాయ వాతావరణంలోనే పెరగడం జరిగిందండి. నాకు వ్యవసాయం అంటే చిన్నప్పటి నుంచి మక్కువ. అలానే జాబ్ చేసి ఇక నేను తర్వాత ఒకసారి మా ఫాదర్ గారికి కొంచెం హెల్త్ బాగోలేదంటే ఒక నెల ఇక్కడ ఉండవలసి వచ్చిందండి. తర్వాత నేను ఇక జాబు మానేసి వ్యవసాయంలోనే చిన్నప్పటి నుంచి అలవాటు ఉన్న ఈ వ్యవసాయంలోనే ఏదో ఒకటి సాధించాలి అని చెప్పి నేను ఈ ప్రకృతి వ్యవసాయం అనేది మొదలు పెట్టానండి.
అంటే ఇంతకుముందు మీరు చిన్నతనంలో చూసిన వ్యవసాయం, ఈ రసాయన వ్యవసాయం చూశారు.
అవునండి.
అంటే ఈ ప్రకృతి వ్యవసాయం గురించి ఎలా తెలిసింది?
నేను చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు మా నాన్నగారు వాళ్ళు చేసే వ్యవసాయం కూడా ఎలాగంటే ఏకపంట విధానంలో చేసేవారండి. ఏకపంట విధానంలో చేసేవారు. ఒక సీజన్లో పంట వేయకుండా నేలను అనేది బీడిగా కూడా ఉంచేవారు ఇది వరకు. అలాగే పూర్తిగా కెమికల్లో కూడా చేసేవారండి. తర్వాత రాను రాను ఏమైందంటే మేము చదువుకుని అలా జాబ్లో స్థిరపడ్డాక తర్వాత మా నాన్నగారు ఒక 6 ఎకరంలో మందేం తిండి మనం తిందాం అనే ఆలోచనతోటి ఒక ఎకరంలో మొదలు పెట్టారండి. అప్పుడు నేను వచ్చిన తర్వాత నేను ఇక్కడికి వ్యవసాయం ఇక్కడికి వచ్చి నేను ప్రారంభించానండి వ్యవసాయం. అందరూ చేసే విధానంలో కాకుండా పూర్తిగా భిన్నంలో చేయాలన్న ఆలోచనతోటి మా నాన్నగారు ఏదైతే ఈ ఎకరంలో స్టార్ట్ చేశారో దాన్ని నేను అలాగే కంటిన్యూ చేస్తూ వచ్చానండి. వచ్చాక నాకు ఈ ఏపీసీఎన్ఎఫ్ వారు పరిచయం అవ్వడం, తర్వాత ఈ కషాయాలు కానీ ఈ ఇన్పుట్స్ కానీ వీటి గురించి నాకు క్లియర్గా చెప్పడం చేశారండి. అలాగే పారికర్ గారి మీటింగ్ కూడా నేను అటెండ్ అవ్వడం జరిగిందండి.
తర్వాత వారి సూచనతోటి ఈ కషాయాలు, జీవామృతం, ఘనజీవామృతం ఇవి వేసుకుంటూ చేయడం ప్రారంభించానండి చిన్నగా. అప్పుడు కూడా కొంతకాలం ఏకపంట విధానంలోనే చేశానండి. కొంచెం బార్డర్ క్రాప్స్ చేసుకున్నానండి. అంతవరకు చేసేవాడినండి, చేశానండి.
కాకపోతే అంటే ప్రకృతి వ్యవసాయ విధానంలో చేశారు.
అదండి.
అయితే అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్న భూమి ఎంత ప్రజెంట్?
ఇప్పుడు నేను ప్రకృతి వ్యవసాయం నేను చేసే భూమి వచ్చేసి 8 ఎకరాలండి. ఎకరమేమో ఇక్కడ ఉందండి. అయితే ఇక్కడ పక్కనే కిలోమీటర్ దూరంలో ఒక 7 ఎకరాలు అనేది ఉందండి.
ఓకే.
అది కూడా హార్టికల్చర్ అండి. అది అదొక మోడల్, ఇదొక మోడల్లో చేస్తానండి.
మరి అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు మొదట్లో ఏవైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
అవునండి, మొదట్లో మేము చేసినప్పుడు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొన్నామండి. పంట దిగుబడి కూడా బాగా తక్కువగా వచ్చేదండి. అప్పుడు చుట్టుపక్కల రైతులు కూడా నవ్వేవారు ఇదే వ్యవసాయం అని. అలాగా మేము ఎవరో చెప్పిన తయారు చేయడం, అవి కొట్టడం అలా చేసేవాడిని అండి. అప్పుడు మొదట్లో నాకు పంట దిగుబడి అయితే తక్కువగానే వచ్చిందండి.
మరి దాని నుంచి ఎలా అధిగమించారు? అంటే దానికి ప్రాబ్లం ఏమై ఉంటుందని మీరు గ్రహించారు?
అప్పుడు నేను గ్రహించింది ఏంటంటే, అప్పటి వరకు మందులతో మనం ఏదైతే వ్యవసాయం చేసామో కెమికల్ తోటి, అది అలా ఉండిపోయి సారం, భూమిలో సారం అనేది తక్కువగా ఉండడం వల్ల దిగుబడులు అనేవి తక్కువ వచ్చినాయని నేను గ్రహించానండి. గ్రహించాక అప్పుడు నేను ఎరువులు కానీ ఇవి కూడా అధికంగా అందించి వ్యవసాయం అనేది ప్రారంభించానండి మళ్ళీ. అలాగా రాను రాను చేయగా చేయగా భూమిలో సారం అనేది పెరిగి ఇప్పుడు మాకు ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల లాభమే కానీ మాకు ఏ నష్టాలు లేవండి. చాలా బాగుంది ఫీల్డ్ కూడా.
అంటే మీరు అంటే బీటెక్ కంప్లీట్ చేసి జాబ్ చేశారు.
అవునండి.
చేసి అంటే మరి వ్యవసాయంలోకి వచ్చినప్పుడు ఇంట్లో మరి మీ నాన్నగారు కానీ అమ్మగారు కానీ ఏదైనా వ్యతిరేకత వచ్చిందా మీ సైడ్ నుంచి?
లేదండి, మాకు మా నాన్నగారు కానీ మా ఇంట్లో వాళ్ళు కానీ నాకు ఎప్పుడూ ఫుల్ సపోర్ట్ చేశారండి వ్యవసాయానికి. ఫస్ట్లో కొంచెం ఎందుకు అన్నారు కానీ తర్వాత వచ్చాక కూడా మా నాన్నగారు కానీ మా అమ్మగారు కానీ ఫుల్ సపోర్ట్ చేశారండి. ఏం చేసినా కూడా వాళ్ళు ఏమీ మాకు అడ్డు చెప్పలేదండి. అలాగే ఆయన కూడా మా నాన్నగారికి తెలిసిన సూచనలు కూడా చేస్తూ ఆయన సూచనలు కూడా పాటిస్తూ వ్యవసాయం అనేది ప్రారంభించానండి. అలాగే ఈ రోజుని ఈ స్థాయికి తీసుకొచ్చానండి.
ఈ స్థాయికి తీసుకొచ్చారు. మరి అంటే గతంలో ఉపయోగించిన రసాయనిక ఎరువుల వల్ల, పురుగు మందుల వల్ల ఈ నేల అనేది జీవం కోల్పోయి నిర్జీవంగా ఉందనేది మీరు గ్రహించారు.
అవునండి,
గ్రహించినప్పుడు ఎరువులు అనేవి అందించారు.
అవునండి.
ఎటువంటి సేంద్రియ ఎరువుల ద్వారా ఈ నేలని మార్చుకున్నారు సారవంతంగా తిరిగి?
మేము ఎక్కువగా పచ్చిరొట్ట అనేది వేసుకోవడం జరిగిందండి. జలుగు, జీనుము 2 రకాలు వేసేవాళ్ళం. అలాగే అధిక మొత్తంలో పశువుల ఎరువు అనేది తోలుకోవడం జరిగిందండి. అలాగా రాను రాను ఇప్పుడు ఏంటంటే PMDS ఇవన్నీ వచ్చినాయండి ఇప్పుడు అయితేనే. అప్పుడు ఓన్లీ జలుగు జీనుము, జలుగు జీనుము అవి వేసేవాళ్ళం అండి. ఇప్పుడేమో PMDS 30 రకాలు వేసుకోవడం జరుగుతుందండి. దీన్ని మేము అలా సారవంతంగా మార్చామండి.
ప్రస్తుతం అంటే ఇక్కడ ఉన్న ఎకరం భూమిలో చూడటానికి అంటే డిఫరెంట్గా ఉంది ఇక్కడ అట్మాస్ఫియర్, వాతావరణం అంతా కూడా.
అలా అవునండి, అవునండి.
అసలు ఇక్కడ మీరు ఇంప్లిమెంట్ చేసిన పద్ధతి ఏంటి?
ఇది దీని ఇప్పుడు నేను ఎకరం పొలం అండి. ఇది ఎకరం విస్తీర్ణంలో కూడా IFS model అంటారండి, integrated farming system అండి. ఇది వచ్చేసి మనం 3 రకాలు ఉంటాయండి ఇందులో. ఈ 3 రకాల్లో కూడా అరెకరం వచ్చేసి ప్యాడీ, అలాగే 30 సెంట్లు వచ్చేసి fish pond అండి. అలాగే 20 సెంట్స్ వచ్చేసి గట్ల మీద హార్టికల్చర్, అలాగే వెజిటేబుల్స్ ఇవి వేసుకోవడం జరిగిందండి.
దీన్ని ప్లాన్ అంటే ఎలా డిజైన్ చేస్తారు దీన్ని?
ఇది వచ్చేసి మాకు ఏపీసీఎన్ఎఫ్ ద్వారాగా ఈవీసీ సారు అలాగే మా జిల్లా డిపిఎం గారు మాకు ఈ మోడల్ అనేది ఇంట్రడ్యూస్ చేశారండి. దీనికి మాకు 55,000 సబ్సిడీ కూడా ఇచ్చారండి అప్పుడు. ఇచ్చాక దీన్ని మేము చేసుకోవడం జరిగిందండి. ఫస్ట్ ఈ మయాన ఈ అరెకరం కూడా ప్యాడీ ఉంచేసి, అలాగే ఈ చెరువు తవ్వుకునేటప్పుడు వచ్చిన మట్టిని గట్ల మీద వేసుకుని ఆ గట్ల మీద వేసుకుని మొక్కలు అనేవి కూడా పెట్టుకోవడం జరిగిందండి.
ఓకే. అంటే మీరు తవ్వి ఒక అరెకరం భూమిని అలా ఉంచి చుట్టూరా అంటే ఎంత వెడల్పుతో తవ్వించారు?
ఇది ఇంచుమించుగా అరౌండ్ వచ్చేసి 8 అడుగుల నుంచి 10 అడుగుల వరకు ఉంటుందండి. పాయింట్ వచ్చేసి డెప్త్ వచ్చేసి 5 ఫీట్ ఉంటుందండి.
డెప్త్
5 ఫీట్ ఉంటుంది. ఇందులో మేము ఏంటంటే చేపలు వేసుకుంటున్నాం అండి. చేపలు వచ్చేసి మనం లోకల్ వెరైటీ వేసుకుంటాం అండి. వేసుకుని ఫస్ట్లో ఏం చేసేవాడిని అంటే 0 పాయింట్ సైజులో వేసుకుని కేజీలకు పెంచుకునేవాడిని అండి. అలాగే వీటికి ఫీడ్ కూడా ఘనజీవామృతం, జీవామృతం, అలాగే తవుడు, పచ్చి తవుడు వేసి చేసేవాడిని అండి. అయితే గ్రోత్ అది కొంచెం బాగానే వచ్చేది, కానీ ఇది ఏమైందంటే ఫస్ట్లో కొంచెం ఇబ్బందులు ఎదురైనాయండి దీనికి కూడా నాకు. ఎందుకంటే ఈ వాతావరణం అప్ అండ్ డౌన్ అయినప్పుడు ఆక్సిజన్ అందక కొంత ఫిష్ అనేది చనిపోవడం అనేది జరిగిందండి ఫస్ట్లో. అలాగా 2-3 సార్లు ఇబ్బందులు పడ్డానండి. పడ్డాక అప్పుడు నేనేం ఆలోచించానంటే ఇందులో పెద్ద చేపలు కాకుండా చిన్న సైజు పిల్ల కింద చేసుకుని అలాగే పిల్ల బయటకి రైతులకు ఇచ్చుకునేలాగా ప్లాన్ చేసుకున్నానండి. అయితే ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ రెండు అంగుళాల పిల్ల తీసుకొచ్చి ఇందులో వేస్తున్నానండి. వేసాక దీనికి మేము ఏంటంటే వేరుశెనగ చెక్క, తవుడు, అలాగే జీవామృతం, ఘనజీవామృతం ఇచ్చుకుంటున్నానండి దీనికి. ఇవి ఇచ్చుకుంటా దీన్ని 2 అంగుళాల పిల్లని 4 అంగుళాలు వచ్చే వరకు మేపుతున్నానండి. మేపి తర్వాత 4 అంగుళాల పిల్లని కూడా బయట రైతులకి ఎవరికైతే అవసరం ఉంటుందో తీసుకునే వాళ్ళు ఉన్నారండి ఇక్కడ, వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుందండి. ఎవ్రీ 40 డేస్ నేను హార్వెస్టింగ్ అనేది చేసుకోవడం జరుగుతుందండి ఈ చేప పిల్లని. అలాగే ప్యాడీ వచ్చేసి ఇది కూచి పటాలియా వెరైటీ వేసానండి, కూచి పటాలియా.
వెరైటీ చేశారు.
దీని ఏంటంటే 1x1లో ఊడ్చానండి. ఊడవడం కూడా 1x1లో ఊడ్చుకుని ఈ కలుపు యాజమాన్యం.
అంటే ఎందుకని అంటే ఆ విధంగా ఎందుకు చేశారు?
ఎందుకంటే అండి ఇది 1x1 ఎడంగా ఊడ్చుకోవడం ఏంటంటే దుబ్బు శాతం అనేది చాలా బాగుంది. అలాగే మేము వీడింగ్ చేసుకుంటాం కూడా మాకు కూలీలు కూడా తక్కువలో, కూలీ ఖర్చు కూడా లేకుండా మేము వేటర్ తిప్పుకుంటామండి ఇందులో. ఆ వేటర్ తిప్పుకోవడం వల్ల ఏంటంటే దుబ్బు శాతం బాగా పెరుగుతుంది. అలాగే తెగుళ్ళు కూడా ఏం ఆశించట్లేదండి. బయట మామూలు ఉడుపుతో పోల్చుకుంటే దీనికి తెగులు శాతం ఏమీ తగలలేదు. అలాగే దీని అలా ఓడవగా ఓడవగా దీనిలో దిగుబడి అనేది మామూలుగా ఊడ్చిన దాని మీద కూడా బాగా వస్తుందండి.
మరి చుట్టూరా అంటే గట్టుని ఏర్పాటు చేశారు.
అవును,
అంటే ఆ గట్టు వెంబడి ఎటువంటి మొక్కలను మీరు ఏర్పాటు చేసుకున్నారు?
అంటే ఇప్పుడు గట్ల మీద వచ్చేసి మేము హార్టికల్చర్ హార్టికల్చర్ క్రాప్స్ అనేవి వేయడం జరిగిందండి. అలాగే వెజిటేబుల్స్ అండి, వెజిటేబుల్స్ కూడా ప్రతి వెజిటేబుల్స్ కవర్ అయ్యేలాగా వేసుకోవడం జరుగుతుందండి. ఇందులో హార్టికల్చర్లో సీజనల్ ఫ్రూట్స్, ప్రతి సీజన్లో కూడా ఫ్రూట్స్ దొరికేలాగా, అలాగే వెజిటేబుల్స్ కూడా దొరికేలాగా మేము ప్లాన్ చేసుకోవడం జరిగిందండి.
అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది?
మేము ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి సుమారుగా 7 ఇయర్స్ అవుతుందండి. అలాగే ఈ ఐఎఫ్ఎస్ మోడల్ చేసుకుని 5 ఇయర్స్ అవుతుందండి. మేము
అంటే ఈ ఐఎఫ్ఎస్ మోడల్కి ముందు ఇక్కడ ఏముండేది?
ఈ ఐఎఫ్ఎస్ మోడల్కి ముందు మేము ఏకపంట విధానంలో చేసేవాళ్ళం అండి. ఏదో కొద్దిగా ఏమైనా వెజిటేబుల్స్ గట్ల మీద కొద్దిగా ఏదో ఇంట్లోకి 4 మొక్కలు 5 మొక్కలు అలా వేసుకున్నా కానీ ఏకపంట విధానంలో పూర్తిగా ప్యాడీ ఒకటే చేసేవాళ్ళం అండి ఇదివరకు ఈ ఎకరంలోనండి.
ఈ ఎకరంలో. మరి ఈ గట్లు ఎంత వెడల్పుతో వేసుకున్నారు? అంటే ఈ వేసిన మొక్కలు అంటే ఫ్రూట్ హార్టికల్చర్ క్రాప్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఎట్లా ప్లాన్ చేశారు?
అవునండి, ఇది గట్టు వచ్చేసి ఇంచుమించుగా 7 feet 7 to 8 feet ఉంటుందండి గట్టు. అలాగే ఒక సైడ్ వచ్చేసి మేము పూర్తిగా అరటి ప్లాన్ చేసుకున్నానండి. ఇంకో సైడ్ వచ్చేసి బొప్పాయి పెట్టానండి, బొప్పాయి పెట్టుకున్నాను. అలాగే ఎడ్జ్లో స్తంభాలు వేసుకుని డ్రాగన్ ఫ్రూట్ అవి పెట్టుకోవడం జరిగిందండి. అలాగే ఈ బొప్పాయికి అరటికి మధ్యలో వెజిటేబుల్స్ వంగ, మిర్చి, టమాటా, ఆగాకరకాయ, అలాగే దోస ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరిగిందండి. సుమారుగా అవే కాకుండా ఈ బొప్పాయి, అరటి, వెజిటేబుల్సే కాకుండా సీజనల్ ఫ్రూట్స్ అండి. సీజనల్ ఫ్రూట్స్ వచ్చేసి సీతాఫలం, బత్తాయి, అలాగే అవకాడో, లక్ష్మణ ఫలం, సీతాఫలం, అలాగే దానిమ్మ, అలాగే జామకాయ, ఇలాగ చాలా వెరైటీస్ పెట్టానండి.
టోటల్గా అంటే ఈ గట్ల పైన ఎన్ని రకాల క్రాప్స్ని మీరు ప్లాన్ చేశారు?
మేము ఈ గట్టు మీద వచ్చేసి మనం మెయిన్ క్రాప్స్గా చెప్పుకున్న బొప్పాయి, అరటి, అలాగే వెజిటేబుల్స్ ఇవన్నిటితో కలుపుకుని సీజనల్ ఫ్రూట్స్ అన్నీ కలుపుకొని టోటల్గా ఒక 35 వెరైటీస్ ఉన్నాయండి దీని మీద, గట్టు మీద 35 వెరైటీస్ నిక్కచ్చిగా మనకి బయోడైవర్సిటీ కింద కూడా క్రాప్స్ కూడా అన్నీ కలుపుకుని 35 వెరైటీస్ ఉన్నాయండి.
ఇది ముందు హాఫ్ ఎకరంలో అంటే ప్యాడీ వేశారు కదా, అది ఇప్పుడు ఎన్ని డేస్ అవుతుంది వేసి?
అవునండి, ప్యాడీ వేసి సుమారుగా 80 డేస్ అవుతుందండి.
అంటే ఇది టోటల్ పంట కాలం ఎంత దాన్ని?
125 డేస్ అండి.
మరి ఒక ఎకరంలో ఉన్న ఈ ఐఎఫ్ఎస్ మోడల్లో వాటర్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేస్తున్నారు?
అవునండి. దీంట్లో మేము వాటర్ మేనేజ్మెంట్ వచ్చేసరికి మాకు ఆ చెరువులోకి మోటార్ ఉంటుందండి, మోటార్ పెట్టుకోవడం జరిగిందండి అక్కడ. ఆ వాటర్ ఏమో ఈ చెరువులో పడ్డ వాటర్ ప్యాడీలోకి వెళ్తుందండి. అలాగే ఆ మోటార్కి మేము డ్రిప్ సిస్టమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. గట్లకి, గట్ల మీద మొక్కలకి డ్రిప్ కింద చుట్టూతా కూడా డ్రిప్ సిస్టమ్ ఇవ్వడం జరిగిందండి. సో అట్లా మేము ఆ చెరువులో పడే వాటర్ని మనం కట్టేస్తే కనుక ఈ గట్ల మీదకి వస్తాయండి వాటర్ అంతా కూడా డ్రిప్పుల ద్వారా ఈ గట్ల మొక్కలకి అందుతున్నాయండి. సో మాకు దీనివల్ల మాకు ఎటువంటి వాటర్ ప్రాబ్లం అనేది కూడా లేదు.
అంత బాగుందండి.
మరి వీటికి ఎటువంటి ఎరువులని, సేంద్రియ ఎరువులని అందిస్తున్నారు మీరు?
మేము మొదటగా ప్యాడీకి వచ్చేసప్పటికి మేము PMDS వేస్తున్నామండి. ఇప్పుడు 30 రకాలు నవధాన్యాలు జల్లుకోవడం జరుగుతుందండి. తర్వాత అలాగే ఊడ్చే ముందు మేము విత్తన శుద్ధి అనేది బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకుని అలాగే విత్తన లైన్ సోయింగ్ అనేది చేసుకోవడం జరుగుతుందండి. ఈ లైన్ సోయింగ్ చేయడం వల్ల 1x1 లో పెట్టుకోవడం వల్ల వీడర్ తోటి మేము వీడ్ మేనేజ్మెంట్ అనేది చాలా సింపుల్ గా తక్కువ ఖర్చుతోటి మేము చేసుకోవడం జరుగుతుందండి దీంట్లో. అలాగే దీనికి వచ్చేసి మేము జీవామృతం స్ప్రేయింగ్ అలాగే పారించడం జరుగుతుందండి. దమ్ములోనేమో ఘనజీవామృతం ఇచ్చుకోవడం జరుగుతుందండి. తర్వాత నీమ్ ఆయిల్, అలాగే వేపగింజల కషాయము, వేపగింజల కషాయంలో పుల్లటి మజ్జిగ కలుపుకోవడం ఇవి ఇచ్చుకోవడం జరుగుతుందండి. అలాగే లాస్ట్లో మనకి ఈనిక దశలో ఇది ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మేము ఈ చేప బెల్ల ద్రావణం ఇస్తున్నామండి. తర్వాత ఈ చెరువు వచ్చేసరికి చెరువులో మేము ప్యాంటీన్ అది రావడానికి మేము ఘనజీవామృతం, జీవామృతం ఇచ్చుకోవడం జరుగుతుందండి. అలాగే తవుడు తెచ్చుకుని తవుడుతో మేము ఫీడ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. గట్ల మీద వచ్చేసరికి మేము కలుపు నివారణకి మెయిన్గా మల్చింగ్ యూజ్ చేస్తానండి. డ్రై మల్చింగ్ కానీ లైవ్ మల్చింగ్ కానీ ఈ అరటి మొక్కలు అలాగే వెజిటేబుల్స్ స్ట్రాస్ తోటి మేము మల్చింగ్ అనేది వేసుకోవడం జరుగుతుందండి. మల్చింగ్ ద్వారాగా మేము కలుపు అనేది నివారణ చేయడం జరుగుతుందండి. అలాగే ఈ పలు పంటలు ఏ అయితే 35 వెరైటీస్ అని మనం అన్నానో ఆ 35 వెరైటీస్ ఉండడం వల్ల మాకు ఈ మేనేజ్మెంట్, ఈ పెస్ట్ మేనేజ్మెంట్ అనేది కూడా చాలా సులభతరంగా అవుతుంది. అడ్వాన్స్గా మేము నీమ్ ఆయిల్ ఒకటి అలాగే వేపగింజల కషాయం స్ప్రేయింగ్ చేసుకోవడం జరుగుతుందండి. దానివల్ల మాకు పెస్ట్ కూడా చాలా బాగా కంట్రోల్ అవుతుంది. అలాగే బొప్పాయికి మనకి బొప్పాయి అని అంటే వైరస్ బాగా వస్తుందండి బొప్పాయిలో.
అవును.
ఈ వైరస్కి నేను చేసే పద్ధతులు ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళు స్ప్రే చేస్తానండి. బియ్యం కడిగిన నీళ్ళు కానీ లేకపోతే ఆవు పాలు, దేశీ ఆవు పాలు కానీ స్ప్రే చేస్తానండి. 10 లీటర్లకి 1 లీటరు వేసుకుని మేము చేయడం ద్వారాగా ఈ బొప్పాయిలో వైరస్ అనేది ఉండదండి నా పొలంలో. అలాగా మేము ప్లాన్ చేస్తామండి. అలాగే ఈ బొప్పాయి, అరటి, ఈ వెజిటేబుల్స్ కానీ ఏది వేస్టేజ్ ఉన్నా మేము ఫెర్మెంటేషన్ చేసుకుంటానండి. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫెర్మెంటేషన్ బెల్లంతో వేసుకుని ఫెర్మెంటేషన్ చేసుకుని దాన్ని జీవామృతంలో కలుపుకొని స్ప్రేయింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. దానివల్ల కూడా మాకు గ్రోత్ చాలా బాగుంటుందండి. అలాగా మేము మేనేజ్మెంట్ చేస్తున్నామండి.
రాజేంద్ర ప్రసాద్ గారు, అంటే మీరు ఈ ఒక ఎకరంలో 5 years back IFS model implement చేశారు. ఇది ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ముందుగా వేటి నుంచి మీరు ఆదాయం తీసుకోగలిగారు?
నేను ఇంప్లిమెంట్ చేశాక ఫస్ట్ ప్యాడీ నుంచి తీసుకున్నానండి. అలాగే చేపల ద్వారా కూడా తీసుకుంటున్నా. అలాగే గట్ల మీద వేసుకున్న క్రాప్స్ బొప్పాయి, అరటి, అలాగే వెజిటేబుల్స్ నుంచి కూడా మేము ఆదాయం మొదటి సంవత్సరం నుంచే తీసుకోవడం జరిగిందండి.
మొదటి సంవత్సరం నుండే. అదే.
అలాగే ఫస్ట్లో కొంచెం ఇబ్బంది అయిందండి నాకు, ఈ గట్లు అంటే జారిపోవడం, అలాగా ఫస్ట్ 1 year కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నానండి. తర్వాత తర్వాత మా ప్రాక్టీసెస్ చేయగా చేయగా మనకి చాలా సింపుల్ అయ్యిందండి. ఆదాయం మాకు చేపల నుంచి వస్తుంది, వరి చేను నుంచి వస్తుంది, అలాగే ఈ హార్టికల్చర్ నుంచి వెజిటేబుల్స్ అట్లా వస్తున్నాయండి.
ఫ్రూట్స్ స్టార్ట్ అయ్యాయా ఇప్పుడు?
ఫ్రూట్స్ కూడా స్టార్ట్ అయినాయండి. ఇప్పుడు ఫ్రూట్స్ కూడా మేము సీజనల్గా మ్యాంగో వస్తుంది, అలాగే జామ్ వస్తుంది, అలాగే ప్రొమోగ్రానేట్ వస్తుంది, లక్ష్మణ ఫలం వస్తుంది, ఇవి మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్ వస్తుంది, అన్నీ వస్తున్నాయండి. మాకు ఇబ్బంది లేదండి. సీజనల్గా కూడా మాకు ఏ సీజన్లో మీరు వచ్చినా కానీ 4 రకాల ఫ్రూట్స్ అనేవి మా క్షేత్రంలో దొరుకుతాయండి మీకు.
మరి ప్రజెంట్ అంటే ఇప్పుడు సెంటర్లో ఉన్న ఎకరం భూభాగంలో ఇప్పుడు ప్యాడీ ఉంది.
అవునండి, అవునండి,
అంటే ఇది ఆ ప్లేస్లో చుట్టూరు అంటే ఇవన్నీ దీర్ఘకాలిక పంటలు ఉన్నాయి, ఫ్రూట్ వెరైటీస్ మనకి ఎక్కువ కాలం ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ ప్యాడీ అంటే ఒక 3 months 4 monthsలో క్లోజ్ అయిపోయింది.
అవునండి.
సంవత్సరంలో అంటే మీరు ఎన్ని పంటలు తీస్తున్నారు మధ్యలో?
మేము భూమి అనేది ఎప్పుడు మా కాన్సెప్ట్ ఒకటేనండి. భూమి అనేది ఎప్పుడు మేము బీడుగా కానీ ఖాళీగా ఉంచమండి. మేము ఈ మధ్యలో ఉన్న అరెకరంలో ప్యాడీ వేసుకుంటాం కదండి. ప్యాడీ అయిపోతుంది, ఇంకా 10 రోజుల్లో మేము హార్వెస్ట్ చేసుకుంటాం అనగా నవధాన్యాలు వేసుకోవడం జరుగుతుందండి. నవధాన్యాలు వేసుకుని దాన్ని పచ్చి రొట్ట కింద మేము పెంచుకుంటున్నామండి. వాటిలో నవధాన్యాల్లో ఉన్న కూరగాయలు వీటి నుంచి కూడా మాకు తీసుకోవడం, ఆదాయం తీసుకోవడం జరుగుతుందండి. తీసుకున్నాక మేము వాటిని భూమిలో కలయి దున్నుతామండి. భూమిలో కలయి దున్ని అప్పుడు మేము ఈ ప్యాడీ అనేది వేసుకోవడం జరుగుతుందండి. మళ్ళీ ఆ రకంగానే రెండు పంటలు కూడా ప్యాడీలో మనం చేసుకునే రెండు పంటలు రెండు సీజన్లో కూడా గ్యాప్లో మేము ఈ నవధాన్యాలు అనేవి వేసుకోవడం జరుగుతుంది.
సో 1 ఇయర్లో అంటే 2 టైమ్స్ మీరు ప్యాడీ నుంచి ఇన్కమ్ తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నాం
మధ్యలో ప్యాడీకి అంటే సీజన్ సీజన్కి మధ్యలో మటుకి పిఎండిఎస్
ఈ నవధాన్యం వేస్తున్నామండి.
అంటే పిఎండిఎస్ వేయటం వల్ల మీకు ఏదైనా బెనిఫిట్ కనపడిందా?
అవునండి, పిఎండిఎస్ వేయడం వల్ల ఫస్ట్ మనం భూమి ఖాళీగా ఉంచకుండా ఈ లైవ్ క్రాప్స్తో మనం కప్పుకోవడం జరుగుతుందండి. అలాగే ఈ పిఎండిఎస్ వేయడం వల్ల భూమికి ఆహారాన్ని ఇస్తున్నాం. అలాగే మనం కూడా ఆ పిఎండిఎస్ విత్తనాల్లో వేసిన ఆకుకూరలు కానీ ఇవి కూడా మేము తీసుకోవడం జరుగుతుందండి. అలాగే పశువుల మేత కూడా మేము ఉపయోగిస్తున్నామండి. ఈ పిఎండిఎస్ ద్వారా వచ్చిన రొట్టని మేము పశువులకు కూడా మేము వేసుకోవడం జరుగుతుందండి. పశువులకు మేత దొరుకుతుంది మాకు. ఈ లీఫీ వెజిటేబుల్స్ అవి మేము ఇంట్లోకి వినియోగించుకుంటున్నాం. అలాగే ఎప్పుడన్నా బాగా వచ్చినప్పుడు కూడా ఒక్కొక్కసారి బయటకు కూడా మేము ఇవ్వడం జరుగుతుందండి. బయటకు కూడా ఇచ్చి మేము ఆదాయం అనేది కూడా తీసుకోవడం జరుగుతుందండి. దీనివల్ల రెండు రకాలుగా కూడా బెనిఫిట్ ఉంది. అలాగే ఈ పిఎండిఎస్ వేయడం వల్ల నేను గమనించింది ఎప్పుడంటే పక్క చేనులో ఎవరు ఊడిసినా కానీ దుబ్బుచావు అనేది వస్తుందండి. నా దాంట్లో ఇప్పటి వరకు దుబ్బుచావు కానీ పెట్టిన మూన పెట్టినట్టు బతకడం అనేది నేను గమనించానండి. ఇది పిఎండిఎస్ వేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్ ఉందండి. కంపల్సరీ ప్యాడీ వేసుకునే వాళ్ళు అందరూ కూడా ఈ గ్యాప్స్లో ఈ పిఎండిఎస్ విత్తనాలు వేసుకోవడం అంటే చాలా మేలు జరుగుతుందండి. భూమికి మేలు జరుగుతుంది, అలాగే రైతుకు కూడా చాలా బెనిఫిట్ అండి.
అంటే ఈ ఐఎఫ్ఎస్ మోడల్ ఇంప్లిమెంట్ చేయడానికి మీకు ఎంత పెట్టుబడి అయింది?
అవునండి, మాకు ఇది ఇంప్లిమెంట్ చేయడానికి నేను చెప్పాను కదండి, ఏపీఎస్ఎన్ఎఫ్ ద్వారా వాళ్ళ ద్వారా మాకు 55,000 సబ్సిడీ అనేది రావడం జరిగిందండి. ఆ సబ్సిడీతో పాటు మాకు ఎక్స్ట్రా ఒక 30,000 వరకు ఎక్స్ట్రా అయినాయండి మాకు తర్వాత. ఎందుకంటే అవి తీసాక బండ్స్ అనేవి నిలబడలేదండి, జారిపోయేవి వర్షానికి. అప్పుడు వర్షాకాలంలో తీసుకున్నాం, దానివల్ల బండ్స్ అనేవి కొంచెం డ్యామేజ్ అవ్వడం జరిగింది. తర్వాత మాకు ఒక 30-40,000 ఎక్స్ట్రా పెట్టుబడి అవ్వడం అనేది జరిగిందండి. తర్వాత ఇది ఇంప్లిమెంటేషన్ చేసుకున్నాక వన్స్ మనం మొక్కలు అనేవి ప్రతిదీ కూడా మనం అరేంజ్మెంట్ చేసుకున్నాక పెట్టుబడి అనేది పెద్ద ఉండదండి. అది కాకపోయినా మేము ఈ వెజిటేబుల్స్ కానీ అలాగే ఇవి ఏమైనా సరే నేను ఓన్ నర్సరీ, నాకు నా ఏదైతే నా పొలం అంతా అని చెప్పానో ఆ పొలంలో నేను మినీ నర్సరీ కూడా పెట్టుకోవడం జరిగిందండి. నా పొలానికి కావాల్సిన విత్తనాలు నేనే తయారు చేసుకోవడం జరుగుతుందండి. సో దానివల్ల నాకు పెట్టుబడి అనేది కూడా తక్కువగా ఉంటుందండి. వెజిటేబుల్స్ కానీ బొప్పాయి కానీ నేను విత్తనాలు కొన్ని నా దగ్గరే సేకరించుకుంటాను, కొన్ని బయట నుంచి తెచ్చుకుని నర్సరీ లాగా నేను పెట్టుకున్నాను వేరే ఫీల్డ్లో పెట్టుకుని అక్కడ నేను సీడ్ అనేది డెవలప్ చేసుకోవడం జరుగుతుందండి. మ్యాక్సిమం ఒక 60% అందులోనే నేను తెచ్చుకుని వేసుకోవడం జరుగుతుందండి. దానివల్ల ఏంటంటే మెయిన్గా వాళ్ళు బయట నర్సరీలు తీసుకురావాలంటే కనుక బాగా గ్రీనిష్గా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, గ్రీనిష్గా ఉండి మనం ఆ షేడ్ నెట్లో నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడైతే మన ఫీల్డ్లోకి తెచ్చి అవి వేస్తున్నామో అవి నిలబడట్లేదండి. సెన్సిటివ్గా ఉండి ఆ మందు ఘాటుకి ఇక్కడ మన దగ్గర సెట్ అవ్వట్లేదు, చనిపోవడం కూడా జరుగుతుంది, ఇది అవుతున్నాయండి. దాని మీద నేనేం చేశానంటే ఓన్ నర్సరీ కింద నా ఫీల్డ్లోనే నేను డెవలప్ చేసుకుంటున్నానండి సీడ్ అనేది. సో దానివల్ల మాకు అవి పెట్టుకోవడం వల్ల ఏం చనిపోవడం కానీ అలాగే తెగుళ్ళు ఆశించడం కూడా తక్కువగా ఉంటుందండి మన పద్ధతిలో చేయడం వల్ల. సో ఆ బెనిఫిట్స్ అనేవి నేను పొందుతున్నానండి.
ఈ ఐఎఫ్ఎస్ మోడల్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే బెస్ట్ టైం ఎప్పుడు? అంటే ఏ సీజన్లో ఇంప్లిమెంట్ చేసుకోవాలి?
ఐఎఫ్ఎస్ మోడల్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలంటే బెస్ట్ దీన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటాకి బెస్ట్ అంటే సమ్మర్లోనే బెస్ట్ అండి. ఎందుకంటే మనం మట్టి తీసుకుని బండ్స్ మీద వేసుకుని చక్కగా దాన్ని పెట్టుకోవడానికి సమ్మర్లో మనం వర్షాలు వచ్చే టైంకి అది బిగిసిపోయి ఈలో మొక్కలు మనం ఏవైతే పెట్టుకున్నామో అవి కూడా రావడం వల్ల ఈ మట్టి అనేది జారిపోకుండా ఉంటుంది. అలాగే సీజన్ కూడా మనకు అప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్యాడీ అన్నీ కూడా సమ్మర్లో దీన్ని స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది.
అలానే అంటే మీరు సబ్సిడీ వచ్చిందన్నారు, అంటే ఆ సబ్సిడీ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఏంటి, అంటే దానికి ఎలా అప్లై చేయాలి?
అవునండి. ఈ సబ్సిడీ తీసుకోవడానికి మేము అప్పుడు ఎన్ఎఫ్లో చేసేవాళ్ళం అండి. ఎన్ఎఫ్ ఫార్మర్ అయి ఉండాలి compulsory NF natural farming చేసి ఉండాలి.
natural farming చేసే ఫార్మర్.
అలానే మాకు ఏపీసీఎన్ఎఫ్ వాళ్ళు వచ్చి అప్పుడు మాకు చాలా మోటివేషన్ చేసేవారండి. పంటలు కానీ మనం ఏమైనా తెగుళ్ళు వచ్చినా గౌకం కషాయాలని అవన్నీ మాకు చెప్పేవారండి. వాళ్ళ డైరెక్షన్లో మాకు డిపిఎం తాతారావు గారు ఉన్నారండి మా జిల్లాలో. ఆయన ఎప్పుడు విజిట్ చేయడం మా ఫీల్డ్స్ ఆయన డైరెక్షన్లో చేసుకునేవాడిని అండి. అప్పుడు నేను బాగా చేస్తున్నానని గుర్తించి సార్ వాళ్ళు మాకు ఈ అవకాశం కల్పించారండి. ఇది మేము ఏంటంటే 3 రకాలుగా ఆదాయం తీసుకుంటున్నానండి నిత్యం కూడా. ఇది ప్యాడీ అవ్వచ్చు, అలాగే చేపలు కానీ, అలాగే మన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మాకు ఎప్పుడూ నిత్యం ఆదాయం ఉండేలాగా, అలాగే ఇలాగే ఏక పంట విధానంలో కాకుండా ఇలా పలు పంటలు వేసుకోవడం వల్ల భూమికి ఆరోగ్యం, అలాగే మనకి ఆరోగ్యం, అలాగే అన్ని రకాలుగా బెనిఫిట్స్ అనేవి నేను ఇప్పుడు చూస్తున్నానండి. వాళ్ళ డైరెక్షన్లో చేసి ఇలాగా క్రాప్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ కూడా నేర్చుకోవడం జరిగిందండి.
మీరు చేస్తున్న ఈ ప్రకృతి వ్యవసాయానికి కానీ ఈ సమీకృత వ్యవసాయానికి మీ ఫ్యామిలీ నుంచి ఎటువంటి సపోర్ట్ ఉంటుంది?
అవునండి, ఇది ఇప్పుడు ఈ మోడల్ ఇన్స్టాల్ చేసేసుకున్నాక మనం ఎప్పుడైతే అన్ని మొక్కలు వేసుకున్నాక మనకి అంత ఖర్చు వర్క్ అనేది ఉండదండి. కేవలం వర్కర్స్తో పెద్దగా ఉండదండి.
వర్కర్స్తో పని లేదు పెద్దగా.
మనం ఎప్పుడైతే ప్యాడీ అది ఊడ్చేసుకుని అన్ని చేసుకున్నాక ఈ గట్ల మీద మేనేజ్మెంట్ అనేది, ఈ కలుపుకేమో మల్చింగ్ వేసుకుంటున్నానండి నేను. సో దాని గొడవ లేదు. ఎప్పుడన్నా కషాయాలు కానీ ఇవి కానీ ఏమైనా తయారు చేసుకోవాలన్నా మా వైఫ్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. అలాగే ఎప్పుడన్నా మనకి ఎప్పుడన్నా పడతారనుకుంటే ఒకళ్ళను ఇద్దరు కేకేస్తాను, వస్తారండి.
ఇప్పుడు అవసరమైనప్పుడు మాత్రం.
వాళ్ళు ఎప్పుడే అవసరమైనప్పుడు మాత్రమే వాళ్ళతో చేయిస్తానండి. ఎందుకంటే ఇది మీరు చూడొచ్చు, అగ్రో ఫారెస్ట్రీ కింద నేను దీన్ని తయారు చేయాలనే ఒక ఆలోచన ఉందండి నాకు. జీరో టిల్లేజ్ తోటి ఎప్పుడైతే చేస్తున్నానో, ఇది వరకు టిల్లేజ్ ఎక్కువ చేసేవాడిని అండి. ఇప్పుడు మాకు సారాల ద్వారా మాకు అవగాహన వచ్చి టిల్లేజ్ చేయడం పోవడం వల్ల ఆర్గానిక్ మ్యాటర్ కానీ ఇది బాగా భూమి మీద బాగా ఉంటుందండి. ఈ బొప్పాయి మొక్కలు అవి వేసుకునేటప్పుడు కూడా మేము గొయ్యి తీసుకున్నాక బొప్పాయి మొక్క అనేది చాలా సెన్సిటివ్ అండి. మనం ఘనజీవామృతం వేసినా ఇబ్బందే, అంటే కొంచెం ఎక్కువ వేసినా ఇబ్బందే, తక్కువైనా ఇబ్బందేనండి దీంతో. అందుకని నేనేం చేస్తానంటే ఈ గొయ్యి తీసాక మనం మొక్కని పెట్టుకుని పూడ్చుకునేటప్పుడు తీసిన మట్టి కాకుండా పక్కన ఉన్న మన ఆర్గానిక్ గా ఉన్న మట్టిని, లూజ్ సాయిల్ని నేను వేసుకోవడం జరుగుతుందండి. అది వేసుకోవడం వల్ల మొక్కకి బలంగానూ ఉంటుంది. కొన్ని రోజుల వరకు మనం ఏమి చేయకపోయినా అవి ఆరోగ్యంగా ఉంటున్నాయండి. అలాగా కొన్ని రోజులు గడిచాక అప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నానండి. దీనివల్ల మా బొప్పాయి మొక్కలు చనిపోవడం కానీ ఏమీ ఉండట్లేదండి. చాలా బెనిఫిట్ ఉందండి. మనం ఒకసారి గట్టు చుట్టూ కూడా తిరిగితే చాలా ప్రశాంతంగాను, చాలా గాలి అది కూడా చాలా వాతావరణం చాలా బాగుంటుందండి. అలాగే మా వైఫ్ కానీ వీళ్ళు కూడా ఆస్మానం వస్తుంటారండి, సరదాగా చేస్తారు దీన్ని. ఏదో వ్యవసాయం ఏదో బర్డెన్ లాగా కాకుండా సరదాగా దీన్ని చేసుకుంటామండి. చాలా అంటే చాలా బాగుంది ఈ మోడల్ వేసుకోవడం వల్ల.
అంటే వెనకటి ఆల్రెడీ రైతు అయి ఉంటే వాళ్ళ వైఫ్ సపోర్ట్ చేయటం ఒక ఎత్తు, కానీ మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్న మీరు అంటే ఈ వ్యవసాయంలోకి వచ్చినప్పుడు అంటే మీ వైఫ్ ఎటువంటి వ్యతిరేకత తెలపకుండా మీకు అనుకూలంగా ఉండి అంటే ఈ వ్యవసాయంలో ఇంత సహకారం అందిస్తున్నారంటే చాలా గ్రేట్ అండి.
అవునండి, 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 అవునండి.
మరి ఈ మోడల్లో అంటే మీరు ఒక అరెకరం చుట్టూరా చెరువు మాదిరే తవ్వించారు.
అవునండి,
తవ్వించినప్పుడు అంటే ప్యాడీలోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏదైనా కలుపు తీయడానికో ఏదైనా పని గురించి లోపలికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు అంటే ఈ చుట్టూరా ఉన్న చెరువు ఉంది కదా, అంటే ఏ విధంగా దానిలోకి వెళ్ళగలుగుతారు?
అవునండి, అవునండి. ఇప్పుడు దీంట్లోకి మేము కార్నర్లో బాట అనేది వేసుకోవడం జరిగిందండి. లోపలికి వెళ్ళడానికి ఇలా బాట వేసుకున్నామండి.
ఒక కార్నర్లో వేశారు.
వేసానండి. ఆ కార్నర్లోనే మనకి ఎప్పుడన్నా మనం దమ్ము చేసుకోవాలన్నా కుషి ట్రాక్టర్ ఉంటుందండి, చిన్న ట్రాక్టర్, దాంతో కానీ అలాగే మేము నడిచి వెళ్ళాలన్నా కూడా ఆ బాటలోనే మేము వెళ్తామండి.
ఓకే.
అది దానివల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదండి.
మరి అంటే ఈ ఐఎఫ్ఎస్ మోడల్ నుండి అంటే మీరు సంవత్సర కాలంలో సుమారుగా ఖర్చులు పోను ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు?
మేము ఈ ప్యాడీ అయితేనేమండి, ప్యాడీ కూడా నేను పండించింది ఓన్గానే నేను రైస్ కింద చేసుకుని నేను విడిగా ఇస్తానండి. 25 కేజీలు 25 కేజీలు మాకు తెలిసిన వాళ్ళే ఉన్నారండి. మా ఫ్రెండ్స్ ద్వారాగా వాళ్ళే తీసేసుకుంటారండి. ఇప్పుడు ఫుల్ డిమాండ్ ఉంటుందండి దానికి. దాని నుంచి అలాగే ఫిష్ మనం 40 డేస్ నేను హార్వెస్ట్ చేసుకోవడం జరుగుతుందండి. 40 డేస్కి 40 డేస్కి కూడా నేను పిల్ల అనేది మార్చుకోవడం, మళ్ళీ పిల్ల తెచ్చుకుని వేసుకోవడం జరుగుతుందండి. అలాగే ఈ గట్ల మీద వచ్చేసి బొప్పాయి, అరటి, ఈ వెజిటేబుల్స్ వీటి ద్వారాగా ఈ మిగతా అన్ని ఇంట్లోకి తీసుకున్న ఈ నాలుగిటి ద్వారాగా నాకు మెయిన్గా ఆదాయం అనేది వస్తుందండి. ఇవన్నీ కూడా నాకు ఖర్చులు పోను నికరంగా నాకు 2,50,000 దాకా వస్తుందండి దీని నుండి. అంటే ఒక్కొక్కసారి పెరగవచ్చు, ఒక్కొక్కసారి తగ్గొచ్చండి. ఈ ఫిష్ ఒకసారి బాగా ఎక్కువ వస్తాయండి. కొంచెం సీజన్ డౌన్లో ఉన్నప్పుడు, ఒకసారి రేట్ డౌన్లో ఉన్నప్పుడు కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటుందండి. 2 లక్షల నుంచి 2 లక్షలు అయితే నాకు నికరంగా వస్తుందండి. ఒక 50,000 ఈ ఫిష్ కానీ ఈ వాతావరణాలు కొద్దిగా అటు ఇటు అయినప్పుడు కానీ ఈ హార్టికల్చర్ మీద ఎప్పుడన్నా అప్ అండ్ డౌన్ అయినా కానీ 2 లక్షలు అనేది 2 లక్షలు 2,50,000 మాకు తగ్గకుండా నేను ఆదాయం అనేది తీసుకుంటున్నానండి.
అనేది తగ్గకుండా మీరు ఆదాయం తీసుకుంటున్నారు.
దీనివల్ల నేను చాలా లబ్ధి అనేది పొందుతున్నానండి.
అంటే ఒక సంవత్సర కాలంలో కేవలం ఒక ఎకరంలో 2 నుంచి 2.5 లక్షల ఆదాయం తీయటం అంటే ఇది ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఒక the best model అని చెప్పుకోవచ్చేమో.
అవునండి, బెస్ట్ మోడల్ అనే చెప్పుకోవచ్చండి. అయితే ఫస్ట్లో నేను చెప్పినట్టు కొంచెం ఇబ్బందులు అయితే ఉన్నాయి, కానీ కొంచెం దీనికి అలవాటు పడి ఈ క్రాప్ మేనేజ్మెంట్ కానీ, అలాగే ఫిష్ మేనేజ్మెంట్ కానీ, ఫిష్ చేపలు కానీ ఇవన్నీ కరెక్ట్గా మనం మార్కెటింగ్, అలాగే మార్కెటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి చేపలకి. చేప పిల్ల అనేది మనం రైతులను చూసుకోవాలండి. మాకు ఆల్రెడీ వేరే ఫీల్డ్ ఉందన్నాను కదండి, అందులో కూడా మాకు పాండ్ అనేది ఉందండి. అందులో మేము స్పాన్ తెచ్చుకుని వేసుకుని మళ్ళీ అవి అంగుళం 2 అంగుళాలు కానీ ఇందులోకి తెచ్చుకుని అది ఇది కలిపి మాకు రైతులు అనేది ఉన్నారండి మాకు అవైలబిలిటీగా అమ్ముకోవడానికి. సో మాకు ఇబ్బంది లేకుండా సెటరేట్ అయ్యి మాకు దీంట్లోంచి నేను ఆదాయం అనేది తీసుకోవడం జరుగుతుందండి. ఇది చాలా, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుందని నేను చెప్తానండి.
కాకపోతే దీని గురించి పూర్తి అవగాహన అయితే తెచ్చుకోవాలి.
అవగాహన అయితే కంపల్సరీ ఉండాలండి. గట్ల మీద క్రాప్ మేనేజ్మెంట్ కానీ, అలాగే చేప మనం తెచ్చుకుని మళ్ళీ హార్వెస్టింగ్ కానీ, అలాగే మేతలు ఇవన్నీ కరెక్ట్గా మనం మేనేజ్మెంట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అవన్నీ కరెక్ట్గా నేర్చుకుని అప్పుడు ఇందులో దిగి చేసుకుంటే మటుకి చాలా లాభదాయకంగా ఉంటుందండి.
ఓకే రాజేంద్ర ప్రసాద్ గారు, మంచి చదువు చదువుకుని అంటే తర్వాత మంచి ఉద్యోగం చేసి ఆ రెండింటిని కాదనుకుని అంటే వ్యవసాయమే మనకి మూలం అన్నట్టుగా భావించి అది కూడా ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలోకి వచ్చేసి ఈ సమీకృత వ్యవసాయంలో దిగ్విజయంగా ముందుకు సాగుతున్నారు.
అవునండి, అవునండి.
అలానే ఆ వివరాలు మాకు తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.